ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ వెల్లడించారు. లయన్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు ప్రభుత్వ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన 6 డయాలసిస్ యూనిట్లను మంత్రి ప్రారంభించారు. ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలపై ప్రత్యేక దృష్టి సారించామని ఈ సందర్భంగా ఆయన చెప్పారు. దేశంలో 3.40 కోట్ల మంది మూత్రపిండ వ్యాధి బారిన పడుతున్నారని తెలిపారు. దాతలు ముందుకొచ్చి మెరుగైన వైద్య సేవలకు ప్రభుత్వానికి అండగా నిలవడం హర్షణీయమన్నారు. గత ఐదేళ్లలో వైద్య రంగాన్ని వైసిపి ప్రభుత్వం అధోగతి పాలు చేసిందని విమర్శించారు. సెక్యూరిటీ, శానిటైజేషన్లో అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపించారు. నాసిరకం మద్యంతో రాష్ట్రం అనారోగ్య పాలైందని ఆందోళన వ్యక్తం చేశారు.
సురేష్, ఇప్పుడు దాన్ని పరిశీలిస్తున్నాం. ఎందుకంటే పెట్టించండి ఇక్కడ
సూపరింటెండెంట్ గారు
ఈ ఫోటో పెట్టించండి. తెలివైనవాడు యుగంధర్, మీడియా ఉన్నప్పుడు వచ్చి దండేస్తున్నాడు. యుగంధర్ తెలివైనవాడు, మీడియా ముందర దండేస్తున్నాడు.
Finish
లేదమ్మా, ఏడో బాధపడద్దు, మేము ఉన్నాం.
ఒక 5 నిమిషాలు ఆగమ్మా, పోయిన తర్వాత సూపరింటెండెంట్ గారిని కలువు, నీ నెంబర్ కూడా ఇచ్చాను.
సూపరింటెండెంట్ గారికి ఉండే సూపరింటెండెంట్ గారికి చూడండి.
ఇప్పుడు గౌరవనీయులు సూపరింటెండెంట్ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ గారు.
అయిపోయింది సార్, మాట్లాడు.
2 నిమిషాలు మాట్లాడు.
అబ్బాయికి మొత్తం అవయవాలన్నీ పడిపోయాయి, మెడ, చేతులు, కాళ్ళు అన్నీ పడిపోయాయి. చెన్నై తీసుకెళ్ళాము. అక్కడ 5 లక్షల దాకా అయింది. అంటే ఎగ్మోరు బేబీలోనే ఫుల్గా చూడరంట. అందుకని మేము మళ్ళీ ప్లాస్మా థెరపీ చేయించమన్నారు. మాకు ఆ డబ్బులు లేకుండా వెళ్ళలేదు. ఇక్కడ కూడా అడిగాం కానీ ఇక్కడ ప్లాస్మా థెరపీ లేదన్నారు. అందుకని ఇక్కడ స్కూల్లో
సూపరింటెండెంట్ గారు
అబ్బాయి ఏమన్నా తగిలితే పడిపోతాడు.
ఒక్కసారి చెప్పండి. నెల్లూరు గ్రామీణ శాసనసభ్యులు ఒక డైనమిక్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారికి, నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్, ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ గారికి, లయన్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులకి, పార్టీ సహచరులకి, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇవాళ Lions International Foundation Nellore Pinaki Lions Club ఆధ్వర్యంలో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో 6 డయాలిసిస్ మిషన్లు ఇవ్వడం, ఆ ప్రారంభోత్సవానికి గౌరవ శాసనసభ్యుల్ని నన్ను ఆహ్వానించడం సంతోషంగా ఉంది. ఇవాళ అత్యధిక సంఖ్యలో డయాలిసిస్ బారిన ప్రజలు పడుతున్నారు, తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు